ఏం ఈ సమస్య ఏం చెప్పు?
ఏం లే, కాలువలు నిండితే నీళ్ళు వచ్చాయి.
అంతేలే.
మాకే నిండుతాయి.
ఇప్పుడు దానికి కారణం ఒకటి, దాంట్లో ఇసుక అవన్నీ ఉన్నాయి, అన్ని తీపిస్తాం ఒకటోటి. 36 వార్డులో ఇప్పుడు మూడు అయిపోయినాయి, అన్ని తీపిస్తాం, క్లీన్ గా పెడతాం. మళ్ళా ఆ నుంచి బాధ్యత మీదే, దాంట్లో ఇసుక వేయకుండా గలీజ్ వేయకుండా. నమస్కారంగా, బాగున్నారా అంతా? ఏం సమస్యలు ఏం లేవు కదా వార్డులో? పెన్షన్ నీకు వచ్చానులే, ఎందుకు తీసేసినారు? నీ ఆధార్ కార్డు ఉందా? చెక్ చేస్తాం. వాళ్ళు నీ పేరు మీదే లింక్ ఉంది కరెంటు మీటర్లు, మళ్ళీ మార్చు వాళ్ళకు.
3 మీటర్లు నీ పేరు మీదే ఉన్నాయి, ఎవరి మీటర్ వాళ్ళకి మార్పి చాలు.
చాలు, ఇండ్లు అయితే అవసరం లేదు, ఇండ్లు
మీ పేరు మీద 3 మీటర్లు ఉన్నాయి, మీరు మూడులో మూడు మార్చేసుకోండి.
అంతేలే, అదొక్కటే. స్క్వేర్ మీటర్లు అయితే కరెక్ట్ ఉంది, అదేం ప్రాబ్లం లే. వచ్చి మాట్లాడతలే, నువ్వు అది ఏదో ప్రాసెస్ చెప్తారు, నీ కొడుకులతో చేపించుకో. దాని తర్వాత పెన్షన్ ఎప్పుడు వదులుతారో అప్పుడు అప్లై చేపిద్దాం. ఈసారి ఖచ్చితంగా వస్తుంది, అది చేపించుకుంటే. సార్లు వచ్చినప్పుడు మాట్లాడు నువ్వు.
ఏదైనా కానీ చెత్త కానీ డ్రైనేజ్ కానీ ఏంటైనా వస్తా అంటే కూడా చెప్పండి, తీసేస్తాం.
వస్తున్నారులేమ్మా, వస్తున్నారు, ఇంటనే వస్తున్నారు. 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి వస్తూనే ఉంటారు. అబద్ధాలు ఎందుకు చెప్పాలా?
అదే కదా.
అనబుద్ధి అట్లా అబద్ధాలు ఒకరి దగ్గర ఒక మాట, ఒకరి దగ్గర ఒక మాట మాట్లాడకూడదు అని వాళ్ళు అడుగుదామంటే వచ్చినాను.
పింఛనే వస్తుంది కదా అయితే?
వస్తుంది మనకు. నేను బిడ్డతో సమానం చెప్తాడా, కరెక్ట్ వస్తుంది.
సర్లే పెద్దమ్మ, ఉందనా అయితే?
నువ్వైతే పెన్షన్ కు అర్హునివే కాబట్టి ఈసారి వదిలినప్పుడు మా కూటమి ప్రభుత్వం అప్లై చేసుకో, ఖచ్చితంగా వస్తుంది. పెన్షన్ వస్తుంది కదా, ఇది ఆరోగ్యశ్రీలో చేపించుకున్నావా? ఆరోగ్యశ్రీలో చేపించుకున్నావా? హౌస్ హోల్డ్ పల్స్లో దాంట్లో నుంచి రావాలి కదా.
మీరు రావాలా?
సాధికారిక సర్వే చేసినప్పుడు అప్పుడు ఒక 8 ఏళ్ల క్రితం మీరందరూ ఒకే కుటుంబంగా చూపించింటారు. ఇప్పుడు మళ్ళా అది మార్పు ఏమైనా
వస్తుంది పెన్షన్ అప్లై చేసుకుంటే. ఇప్పుడు పెన్షన్ వస్తుంది మీకు అప్లై చేసుకుంటే. ఇప్పుడు కొత్త పెన్షన్ గవర్నమెంట్ వదిలినప్పుడు
దీంట్లో అర్హులు అని చూపిస్తుంది. ఓకేలేన్నా,
కొడుకులతో డివైడ్ అయినారు.
డివైడ్ అయినట్లు వచ్చేసిందే. ఈసారి ఎప్పుడు వదిలినా కానీ మా కూటమి ప్రభుత్వం మీరు ఖచ్చితంగా పోయి అప్లై చేసుకోండి. వీళ్ళు ఇంటికాడికి వస్తుంటారు కానీ మనం కూడా బాధ్యతగా పోయి అప్లై చేయండి, ఖచ్చితంగా వస్తుంది మనకు. దీంట్లో అర్హులని చూపిస్తుంది. ఆ స్కీమ్ వదిలినప్పుడు ఖచ్చితంగా మీరు పోండి. ఈసారి మీరు అర్హుల లిస్ట్ లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వస్తుంది.
చెత్త బండి అంత బాగా వస్తుంది కదా అక్క? ఒక్క మన ప్రభాకర్ రెడ్డి సార్ అయితేనే మన తాడిపత్రికి బాగా చేయగలుగుతాడు. ఆయన వల్లనే మన తాడిపత్రికి అంత ఇంత అభివృద్ధి చెందుతాది. ఆయన ఉంటేనే మన తాడిపత్రిలో జనం గాని ఏదైనా కానీ మనకు అభివృద్ధి జరగాలన్నా, తాడిపత్రి బాగుండాలన్నా తాడిపత్రి మున్సిపల్ ప్రభాకర్ ఉంటేనే, ఆయన వల్లనే మనకు తాడిపత్రి అభివృద్ధి చెందుతుంది. చూడండి అక్క, వాళ్ళైతేనే బాగా చేస్తారు అక్క.
వాళ్ళు ఉంటేనే బాగా చేస్తారు.
ఏదైనా కానీ వాళ్ళ వల్లనే అభివృద్ధి కానీ జరిగేది. ఇప్పుడు మన చెత్త బయట వేయకూడదని సర్కిల్ కాడ స్పీకర్ కూడా పెట్టినారు సర్కిల్ కాడ. వింటున్నారా రోజు ట్రాఫిక్ రూల్స్ కానీ ఏదైనా కానీ పథకాలన్నీ వస్తున్నాయన్న. ఇంకా ఏంటన్నా రాకోకుంటే చెప్పండి అన్న. చెత్త బండి అందు వస్తుందన్న?
డైలీ వస్తాం. చెత్త బండి గురించి ప్రాబ్లం లేదు.
అట్లా.
నీళ్ళు బాగానే వస్తాయి.
ఇంకా ఏమైనా ఉంటే చెప్పండి అన్న.